ఆనాడు ఆలోచన చేసి ఈ మహిళా సంఘాలు ఏర్పాటు చేసి అంచెలంచెలుగా పావులా వడ్డీ, వడ్డీ లేని రుణాలతోటి మొదలు పెడితే ఈనాడు మనం ఈ స్థాయికి వచ్చినాం. అయినా సంపూర్ణత రాలేదు, సంపూర్ణంగా మనం ఆ దిశలో పోలేదు. పోవాలంటే మన ఆలోచన విధానంలో మార్పు రావాలి. మేము ఫలానా జాగాల పోటీ పడతాం, ఫలానా జాగాల ప్రభుత్వం ఆ కాంట్రాక్ట్స్ ఉన్నాయి మాకు ఇవ్వాలి, ఫలానా భూములు మాకు కూడా కేటాయించాలనే ఆలోచన మీకు కలగాలి. ఆ దిశగా మీరు ముందుకు పోండి. ప్రభుత్వం మీ ప్రభుత్వం, ఇది రాజకీయాలకు అతీతంగా మీరు ఎదగాలి, సమాజంలో మీరే శక్తిగా మారాలి. ఆ దిశగా మా ప్రయత్నం ఉంటుంది, మా ఆశీస్సులు ఉంటున్న విషయాన్ని మీకు తెలియజేస్తూ మరొకసారి మీ అందరినీ అభినందిస్తూ, ప్రత్యేకంగా ఈరోజు ఇది దుకాణాల సముదాయం సుమారు కోటి నాలుగు లక్షల రూపాయలు ఆల్రెడీ ఆరు ఎనిమిదో దుకాణాలు మనం కేటాయించినాం, ఇంకా కేటాయించుకోవాలి. ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా రేపొద్దున మీరు ముందుకు రండి. ఈరోజు పెట్రోల్ బంకు, దుకాణాల సముదాయము, అదే రకంగా మండల స్థాయిలో కానీ, మండల స్థాయిలో మనం ఏం చేయగలుగుతాము, ఎలాంటి వ్యాపారాలు మనం ప్రోత్సహించగలుగుతాం అనేది మేము ఆలోచన చేస్తాం, మీరు ఆలోచించండి. మీకు ఈరోజు కలెక్టర్ గారు ఉన్నారు, కలెక్టర్ గారితో మాట్లాడండి, వినతి పత్రాలు ఇవ్వండి. మీకు ఏదున్నా ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం మీకు సంపూర్ణంగా సహకరిస్తుందనే విషయాన్ని తెలియజేస్తూ అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటాను. ఏంది అంటే మనం లోన్లు తీసుకుంటున్నాము, తిరిగి చెల్లిస్తున్నాము, కానీ సంపూర్ణంగా వ్యాపార రీత్యా పెట్టుబడులు ఎందుకు పెట్టలేకపోతున్నాము? ఒక గ్రామ సమైక్య ఐదు లక్షలు పది లక్షలు లోన్ తీసుకుంటున్నారు, అందరూ కలిసి పంచుకుంటున్నారు, తిరిగి బ్యాంకుకు చెల్లిస్తున్నారు. ముప్పై ఆరు ఏమంటే ఇన్స్టాల్మెంట్లు కానీ, ఇరవై నాలుగు ఇన్స్టాల్మెంట్లు కానీ, ముప్పై ఇన్స్టాల్మెంట్లు కానీ, కానీ సంపూర్ణంగా ఎందుకు ఎదగలేకపోతున్నాం అనేది ఒక ప్రశ్న. మీ అందరి దృష్టికి ఒకటి తీసుకొస్తాను ఈరోజు, ఎప్పుడు ఇవ్వలే ఎవరు ముందుకు. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఆనాడు నేను ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ఉన్నప్పుడు బస్వాపూర్ అనే గ్రామం పుల్కల్ మండల్లో, నేరడిగుంట అనే గ్రామము అందోలు మండల్లో, ఆనాడు ప్రభుత్వము ఐదు ఎకరాల భూమి కొనుగోలు చేసి ఈ మహిళా సంఘాలకు కేటాయించింది. I'm talking about nineteen ninety three, అంటే సుమారు ముప్పై సంవత్సరాల క్రితం. ఎందుకు ప్రత్యేకంగా ఈ ఐదు ఎకరాల భూమి ఈ సంఘాలకు ఎందుకు కేటాయించింది అంటే, వీళ్ళు ఒక పౌల్ట్రీ పెట్టుకోవాలి, పౌల్ట్రీ వ్యాపారం చేయాలి, వీళ్ళు ఎదగాలి, ఆర్థికంగా బలోపేతం కావాలి అనే ఉద్దేశంతో ఆనాడు మొదలు పెట్టినాగానే అది ఎక్కడ చూసిన గొంగడు అక్కడనే ఉన్నది. ఇది కలెక్టర్ గారితో చెప్తున్నాను, ఆ ఐదు ఎకరాలు ఎక్కడున్నది, ఆ ఐదు ఎకరాల యొక్క దాన్ని ఏమి చేద్దాము, మహిళలకు ఏ రకంగా మనము కేటాయిద్దాము, దేని గురించి కేటాయిద్దాం మనకు ఆలోచన.